హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ aptet two thousand twenty ఫోర్లో వచ్చినటువంటి తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇది పేపర్ టూ ఏ తెలుగు లాంగ్వేజ్కి సంబంధించిన సిక్స్టీ బిట్స్. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, బసవ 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 వృషాధిప అనే మకుటంతో వచ్చిన శతకం ఏది? బసవ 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 వృషాధిప అనే మకుటంతో వచ్చిన శతకం ఆప్షన్ ఫోర్ వృషాధిప శతకం. నెక్స్ట్ వన్, రెడ్డి రాజుల ఆస్థానంలో ఉన్న ఎర్రన కాలం. ఎర్రన పద్నాలుగవ శతాబ్దానికి చెందిన వ్యక్తి. సో దీనికి answer option three. Next one, శబ్దాలంకారాలతో తెలుగు నేలలోని భక్తుల జిహ్వపై చిరకాలం నిలిచిన సహజ కవి ఎవరు? Answer option four Pothana. Pothana శబ్దాలంకారాలకు ప్రసిద్ధి చెందినటువంటి కవి. నెక్స్ట్ వన్, అభినవ దండి అనే బిరుదు ఉన్న వ్యక్తి ఎవరు? Answer option two Mulaghatika Ketana. Next one, Koravi Goparaju Simhasana ద్వాత్రింశికలోని ఇతివృత్తం. ఆన్సర్ ఆప్షన్ త్రీ భోజరాజు విక్రమార్కుడి సింహాసనాన్ని ఎక్కేటప్పుడు సాలభంజికలు చెప్పిన కథలు. నెక్స్ట్ వన్, శుచిముఖి ప్రభావతి ప్రద్యుమ్నంలో ఒక పాత్ర ఇది. ప్రభావతి ప్రద్యుమ్నంలో శుచిముఖి అనేది ఒక పాత్ర. ఈ శుచిముఖి అంటే ఆప్షన్ టూ ఒక పక్షి. నెక్స్ట్ వన్, అష్టదిగ్గజాలలో కల్పిత కథా వస్తువుతో కావ్యరచన చేసిన వారు ఎవరు? Answer option two Pingali Surana. Next one, ఛందో నియమాలకు భంగం కలగకుండా ఆధునిక ఇతివృత్తాన్ని స్వీకరించి రచన కొనసాగిస్తే దానిని ఈ ప్రక్రియ అనవచ్చు. ఆన్సర్ ఆప్షన్ టూ ఆధునిక పద్యం. నెక్స్ట్ వన్, కన్యాశుల్కం నాటక రచయిత ఎవరు? కన్యాశుల్కం నాటక రచయిత option four Gurajada Apparao. Next one, మాండలికాల విషయంలో మధ్య మండలం అంటే? మాండలికాల విషయంలో మధ్య మండలం అంటే ఆప్షన్ ఫోర్ ఉభయ గోదావరులు, కృష్ణా గుంటూరు జిల్లాలు. నెక్స్ట్ వన్, ఆంధ్ర పండిత భిషక్కుల భాషా భేషజము గ్రంథ రచయిత ఎవరు? ఆంధ్ర పండిత భిషక్కుల భాషా భేషజము అనే గ్రంథ రచయిత ఆప్షన్ టూ గిడుగు వెంకటరామమూర్తి పంతులు.
నెక్స్ట్ వన్, ధాత్వాదులకు ధాతువులు చేరి విలక్షణమైన అర్థాన్ని బోధించే రూపాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ టూ శబ్ద పల్లవాలు. నెక్స్ట్ వన్, టా డా వర్ణాలు. టాడా వర్ణాలు అనేవి ఆప్షన్ ఫోర్ మూర్ధన్య స్పర్శములు. నెక్స్ట్ వన్, వాక్యం రసాత్మకం కావ్యం అని నిర్వచించిన అలంకారికుడు ఎవరు? వాక్యం రసాత్మకం కావ్యం అని చెప్పినది ఆప్షన్ ఫోర్ విశ్వనాథుడు. నెక్స్ట్ వన్, చతుర్వర్గ వ్యుత్పత్తిని కావ్య ప్రయోజనంగా చెప్పిన అలంకారికుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ టూ భామహుడు. నెక్స్ట్ వన్, కావ్య హేతువులలో ఒకటైన ప్రతిభను కానే అనే పాశ్చాత్య పండితుడు ఇలా అన్నాడు. కావ్య హేతువులలో ఒకటైన ప్రతిభను కానే అనే పాశ్చాత్య పండితుడు ఆప్షన్ టూ ఇమాజినేషన్ అని అన్నాడు. నెక్స్ట్ వన్, భోగిని దండకం వీరభద్ర విజయం రాసిన కవి కాలం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ పదహైదవ శతాబ్దం. నెక్స్ట్ వన్, దుష్యంతుడి మాటలు విని కలత చెందిన శకుంతల రాజుకు హితోపదేశం చేయడమే ఈ పాఠం నేపథ్యం. ఆన్సర్ ఆప్షన్ టూ ధర్మబోధ. నెక్స్ట్ వన్, గ్రామ పరిస్థితులను గురించి తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ జానపదుని జాబు. నెక్స్ట్ వన్, కానీ సోదరా, మనిషి మాలిన్యాన్ని ఇన్ని నులివెచ్చని కన్నీళ్లతో కడిగి శుభ్రం చేయలేకపోయాం. చిరమాలిన్యంలోని ఈ భావాలు ఎవరివి? ఆన్సర్ ఆప్షన్ వన్ Devipriya. Next one, సాధారణ గృహిణి రూపంలో పార్వతీదేవి కనిపించిన పాఠం ఏది? సాధారణ గృహిణి రూపంలో పార్వతీదేవి కనిపించిన పాఠం ఆప్షన్ త్రీ భిక్ష. నెక్స్ట్ వన్, తెలుగు సాహితీవనంలో రామాయణ రచనతో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటగట్టుకున్న కవయిత్రి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ వన్ ఆత్కూరి మొల్ల.
నెక్స్ట్ వన్, చదువు విశిష్టత ఇతివృత్తంగా గల పాఠం ఏది? చదువు విశిష్టత అనేది ఇతివృత్తంగా ఉన్నటువంటి పాఠము ఆప్షన్ త్రీ అక్షరం. నెక్స్ట్ వన్, గజల్ ప్రక్రియలో అంత్యప్రాసతో పాటు కవినామ ముద్ర ఉంటుంది, దీన్ని ఏమంటారు? గజల్ ప్రక్రియలో అంత్యప్రాసతో పాటు కవినామ ముద్ర ఉంటే దానిని తకల్లస్ అంటారు. సో దీనికి answer option two. Next one, ఎలుక ఆహారం అన్వేషించడానికి బయలుదేరింది. గీత గీసిన పదానికి అర్థం ఏమిటి? అన్వేషించడం అంటే వెతకడం. So option three correct answer. Next one, అజ్ఞుడు నీచుడు ఏ పదానికి పర్యాయ పదాలు? ఆన్సర్ ఆప్షన్ త్రీ పామరుడు. పామరుడు అనే పదానికి పర్యాయ పదాలు అజ్ఞుడు, నీచుడు. నెక్స్ట్ వన్, ఇల్లు, వస్త్రం, కాపురం పదాలు ఏ పదానికి నానార్థ పదాలు? ఆన్సర్ ఆప్షన్ త్రీ వాసం. నెక్స్ట్ వన్, సర్వభూతాల పట్ల స్నేహం కలవాడు వ్యుత్పత్త్యర్థ పదం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మిత్రుడు. నెక్స్ట్ వన్, భిక్ష పాఠ్యభాగ కవి శ్రీనాథుడు గీత గీసిన పదానికి వికృతి ఏమిటి? భిక్ష అనే పదానికి వికృతి ఆప్షన్ త్రీ బిచ్చం. నెక్స్ట్ వన్, అగస్త్య భ్రాత ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తారో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పేరు తెలియని వారి గురించి చెప్పేటప్పుడు అగస్త్య భ్రాత అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో జాతీయం కాని దాన్ని గుర్తించండి. ఫ్రెండ్స్, ఇందులో జాతీయం కానిది ఆప్షన్ వన్ విద్యాధికులు. నీరు కారిపోవడం, గుండెలు బరువెక్కడం, కనువిప్పు ఈ మూ ఈ మూడు కూడా జాతీయాలు. నెక్స్ట్ వన్, కొనేటప్పుడు నల్లగా, తినేటప్పుడు ఎర్రగా, పారేసేటప్పుడు తెల్లగా ఇది ఒక ఇది ఒక పొడుపు కథ. సో దీనికి answer option one. Next one, కొరకున్ కై ప్రత్యయాలు గల విభక్తి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ చతుర్థి విభక్తి.
నెక్స్ట్ వన్, ఆయి ఏ అను త్రికములు. ఆయి ఏ అనే త్రికములు సర్వనామాలు. సో దీనికి answer option three. Next one, గుడోపల న్యాయం అనేది క్రింది వాక్యాలలో దేనికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బెల్లం కొట్టిన రాయి అన్నట్లు. నెక్స్ట్ వన్, నీటిలో పడిన తేలు తేలుతుందా? ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? ఫ్రెండ్స్, ఇక్కడ తేలు తేలుతుందా, ఇక్కడ తేలు తేలు అనే అనే పదాలు పక్క పక్కన వచ్చినాయి, కానీ వాటి అర్థంలో అయితే భేదం ఉంది. సో ఇది ఏ అలంకారం అవుతుంది అంటే ఆప్షన్ ఫోర్ చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్ వన్, వాక్యంలో కర్తకు తృతీయ విభక్తి కర్మకు ప్రథమ విభక్తి వస్తే అది ఏ వాక్యం? ఆన్సర్ ఆప్షన్ టూ కర్మని వాక్యం. కర్మని వాక్యంలో కర్తకు తృతీయ విభక్తి కర్మకు ప్రథమ విభక్తి ప్రత్యయం వస్తుంది. నెక్స్ట్ వన్, ధృతము అనగా? ధృతము అంటే నకారం. సో దీనికి ఆన్సరు ఆప్షన్ టూ నకారాన్ని ధృతము అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, గోడ మేడ అయ్య అమ్మ ఈ పదాలు. గోడ మేడ అయ్య అమ్మ అనేటువంటి పదాలు కలలు. సో దీనికి answer option three. Next one, వాక్య నిర్మాణంలో ఏకవచనంలో ఆ మహత్తుతో బహువచనంలో మహత్తుతో చేరే పదాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ వన్ స్త్రీలను సంబోధించే పదాలు. నెక్స్ట్ వన్, తుది వర్ణమునకు ముందు ఉన్న వర్ణాన్ని ఏమంటారు? తుది వర్ణమునకు ముందు ఉన్నటువంటి వర్ణాన్ని ఉపద అంటాం. సో దీనికి answer option three. Next one, Ganganna తన కుటుంబాన్ని తలుచుకుంటూ బాధపడుతున్నాడు. ఇది ఏ రకమైన వాక్యం? ఇక్కడ తలుచుకుంటూ ఇది ఏ వాక్యం అవుతుంది అంటే ఆప్షన్ టూ శత్రార్థకం. శత్రార్థకం అంటే వర్తమాన కాలిక అసమాపక క్రియ. నెక్స్ట్ వన్, తెలుగు భాషలో లింగ నిర్ణయం. తెలుగు భాషలో లింగ నిర్ణయం ఆప్షన్ టూ అర్థాన్ని ఆశ్రయించి ఉంటుంది. నెక్స్ట్ వన్, మా గణంలో అన్ని గురువులే ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ మా అనేటువంటి గణంలో మూడు కూడా గురువులే ఉంటాయి. సో ఇది సత్యము. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ వన్.
నెక్స్ట్ వన్, కొట్ర శ్యామల కామశాస్త్రి రచించిన ఆంధ్ర వాచస్పత్యము ఇది ఒక. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నిఘంటువు. ఆంధ్ర వాచస్పత్యము అనేది నిఘంటువు. నెక్స్ట్ వన్, ఎరుగను నే ఘన విభజన లెరుగను యతిప్రాసలనగా నేవియో తల్లి ఎరుగదు నీ పాదముల నొరుగుట ఎరుక పడంగ చెప్పు విద్యలెల్లను నాకున్. ఈ పద్యంలో కవి ఈ పద్యంలో కవి సరస్వతీదేవిని ప్రార్థిస్తున్నాడు. సో దీనికి answer option one. Next one, ప్రతిదినము సూర్యుడు ఉదయిస్తాడు. ఈ వాక్యంలో అవ్యయం ఏమిటి? ఫ్రెండ్స్, ఇందులో అవ్యయం ప్రతి. సో దీనికి answer option two. Next one, సంధి జరుగుతున్నప్పుడు మొదటి పదం చివరి హల్లు, రెండవ పదం మొదటి హల్లుతో కలవడం. సంధి జరుగుతున్నప్పుడు మొదటి పదం చివరి హల్లు, రెండవ పదం మొదటి హల్లుతో కలవడాన్ని సంశ్లేషం అంటాం. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ సంశ్లేష. నెక్స్ట్ వన్, డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించినది ఎవరు? డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించినది option one Max Muller. Next one, ప్రభుత్వ కార్యాలయాల్లో పని తెలుగులోనే సాగాలని సచివాలయ స్థాయి నుంచి ప్రభుత్వ ఉత్తర్వులు కూడా తెలుగులోనే రావాలని ఉత్తర్వులు జారీ చేయబడిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. నెక్స్ట్ వన్, భాషా నైపుణ్యాలలో ఎక్కువ కష్టంతో కూడుకున్నది ఏది? భాషా నైపుణ్యాలలో ఎక్కువ కష్టంతో కూడుకున్నది ఆప్షన్ ఫోర్ లేఖనం. నెక్స్ట్ వన్, ముఖ భంగిమల్లో కరచరణాల ద్వారా అభినయించేది ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ఆంగికాభినయం. నెక్స్ట్ వన్, ఒక సంవత్సర కాలంలో మొత్తం పాఠ్యాంశాలను బోధించడానికి తయారు చేసే ప్రణాళిక ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ వార్షిక ప్రణాళిక. నెక్స్ట్ వన్, పాఠ్య ప్రణాళిక అవసరం లేనిది. పాఠ్య ప్రణాళిక అవసరం లేనిది ఆప్షన్ ఫోర్ సహపాఠ్య కార్యకలాపాలకు. నెక్స్ట్ వన్, పాఠ్యబోధన కార్యక్రమంతో పాటు పాఠశాలలో నిర్వహించే ఇతర విద్యా సంబంధ కార్యకలాపాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ సహపాఠ్య కార్యక్రమాలు. నెక్స్ట్ వన్, కిండర్ గార్డెన్ అనగా అర్థం. కిండర్ గార్డెన్ అంటే శిశువుల తోట. So option three correct answer.
Next one, Caldwell Cook Gulick అనే విద్యావేత్తలు కృషి చేసిన పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ క్రీడా పద్ధతి. రెండే ఉన్నాయి ఉండుమా. వన్, మధురమైన భావమే కవిత్వం అన్న వ్యక్తి ఎవరు? Answer option three Carlyle. Next one, పద విభజనకు ప్రతి పదార్థానికి అధిక ప్రాధాన్యం ఇస్తూ పద్యాన్ని బోధించే పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ఖండ పద్ధతి. నెక్స్ట్ వన్, బోధన అభ్యసన ప్రక్రియ ద్వారా వచ్చే ఫలితాలను అంచనా వేయడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ మూల్యాంకనం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.